బాగుంటుంది. కలర్ వైజ్ చాలా బాగున్నాయి. తక్కువ సేల్ మాకు ఎక్కువ ఉండాలన్న
చేస్తున్నారండి. ఎక్సలెంట్ ఉందండి శారీ.
కలర్ చాలా బాగుందండి.
ఒక్క కలరే కదండి, అన్ని కలర్స్ చాలా సూపర్ ఉన్నాయి అసలు.
ఈ కలర్స్ అన్ని ఒకటికి మించిన కలర్ ఒకటి కలర్.
హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనం లక్ష్మీ వైట్ హౌస్లో సద్గుణ శారీస్లో ఉన్నామండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట వీళ్ళ షాప్లో నుంచి. మనకి షాప్ నెంబర్స్ వచ్చేసి ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ అండి, గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇది వచ్చేసి మనకు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. చూడండి, ఇక్కడ ఫ్రంట్లోనే మనకైతే డాల్స్కే ఎంత మంచి చీరలు కట్టారో చూడండి. అసలు మనం ఇక్కడ ప్యాటర్న్ చూసుకొని ఈ ప్యాటర్న్లో మనకి నచ్చిన ప్యాటర్న్ అయితే వాళ్ళని అడిగి తీసుకోవచ్చు అనమాట. షాప్లో అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకైతే షా మన వీడియోలో కూడా చాలా బాగా శారీస్ అయితే చూపించాము. మీకు చూడండి, మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట ఇక్కడ. ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. మనకి డైలీ యూస్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు అయితే అన్ని శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి షాప్లో. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి ఈ షాప్లో. మనకి హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, డైలీ యూస్ శారీస్ ఉన్నాయి, అన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. డిజైన్ వేర్ శారీస్ కూడా ఉన్నాయండి ఇక్కడ. మనకైతే చాలా తక్కువ ప్రైజెస్లో అయితే మనం ఇక్కడ శారీస్ చూసుకోవచ్చు. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మనమైతే ఈరోజు ఈ షాప్లో నుంచి కొంత కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో
ఇది పట్టులో అండి, లైట్ వెయిట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి చీప్ రేట్లో ఉంది, తక్కువలో ఉంది చూడండి. శారీ మంచి లుక్ అండి. కలర్ వైజ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వీవింగ్ ఫ్లవర్తో వస్తుంది. బార్డర్ టూ సైడ్ వస్తుంది. శారీ మాత్రం సూపర్ అండి. ప్రైస్ చాలా తక్కువ ఉందండి, తక్కువలో ఇస్తున్నాము. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, టూ ఫైవ్. ఇందులో కలర్ అండి, కలర్స్ ఇందులో. మరొక వెరైటీ అండి. శారీ మొత్తం కాస్ట్లీ శారీ, రిచ్ రిచ్ దాంట్లో ఇది కొత్త డిఫరెంట్ ఐటమ్ వచ్చింది. శారీ మొత్తం సూపర్ ఐటమ్ ఇది. శారీ మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు బార్డర్, బ్లౌజ్ సేమ్ వస్తుంది. ఇది blouse.
Sari price
three five అండి, three thousand five hundred.
three thousand five hundred.
అండి పట్టులో న్యూ ఐటమ్ చూద్దామండి. ఇది లేటెస్ట్ ఐటమ్ అండి. గ్యాప్ బార్డర్ వచ్చేసి ప్యూర్ అండి శారీ, కాంట్రాస్ట్ బార్డర్, అన్ని పేస్టల్ కలర్స్, ఫ్యాబ్రిక్ మొత్తం చాలా బాగుంటుంది. కలర్ వైజ్ చాలా బాగున్నాయి కలర్స్. ఇందులో కలర్స్ అండి, చాలా కలర్స్ వచ్చాయి, న్యూ కలర్స్.
శారీ ప్రైస్ అంటే
శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫైవ్ అమ్మ.
సిక్స్ ఫైవ్
మేము అమ్మే ప్రైస్ నైన్ ఫైవ్, కాకపోతే ఫ్యాబ్రిక్ ప్యూర్ హ్యాండ్లూమ్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్. కాబట్టి న్యూ షాప్స్ ఇవి, రేట్ ప్రైస్ తక్కువ, సేల్ మాకు ఎక్కువ ఉండాలన్న కాన్సెప్ట్తో ఇవి తక్కువ చేసిస్తున్నాము. రేట్ వచ్చేసి సిక్స్ ఫైవ్కి ఇచ్చేస్తున్నామండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది
six five యాక్చువల్గా నైన్ ఫైవ్ అంటండి మనకి షాప్స్ ఇక్కడ ఎల్పి కొత్తది కాబట్టి లక్ష్మీ వైట్ హౌస్లో మనకైతే సిక్స్ ఫైవ్కి ఇచ్చేస్తున్నారండి. కలర్స్ అయితే ఏ కలర్ కా కలరే చాలా సూపర్గా అయితే ఉన్నాయండి.
అండి, చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. చూడండి చాలా బాగున్నాయి కలర్స్ అయితే. శారీ మొత్తం లైట్ మ్యాచింగ్స్ కి డార్క్ బార్డర్స్, శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటీ. శారీ చూడండి, ఇది కలర్ ఎంత బాగుందో,
ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే,
కలర్ చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి యాంటిక్ జ్యువెలరీ అయితే సూపర్, దీన్ని సెట్ కావడం అయితే బాగుంటది. శారీ మొత్తం గ్యాప్ బార్డర్ బూటీ, ఆల్ ఓవర్ శారీ మొత్తం బూటీ. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం కాబట్టి యూజ్ చేసేసుకోండి, ఐటమ్ చాలా బాగుంది.
చాలా సూపర్ ఉందండి శారీ అయితే. ఒక్క కలరే కదండి, అన్ని కలర్స్ చాలా సూపర్ ఉన్నాయి అసలు.
ఈ కలర్స్ అన్ని ఒకటికి మించిన కలర్ ఒకటి కలర్స్ అండి.
మీకు చాలా స్లోగా అయితే చూపిస్తున్నామండి. ఏ శారీ నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైజా?
Same price, nine price nine five అమ్మాము. కాకపోతే రీసెంట్గా మనం ఏమంటే తక్కువ ప్రైస్లో కస్టమర్కి అందించాలన్న ఉద్దేశంతో అదే దాంట్లో ఈ బార్డర్ కంచి బార్డర్, ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది pure and quality, colour combination light matching dark చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది కూడా సేమ్ అదే ప్రైస్లో వస్తుంది. కాకపోతే అది గ్యాప్ బార్డర్, ఇది కంచి బార్డర్. మీనా బూటీ శారీ మొత్తం. బ్లౌజ్ బార్డర్ కాంట్రాస్ట్ పళ్ళు. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. చూడండి, కలర్ మ్యాచింగ్ డీసెంట్గా ఉందండి. గ్రీన్కి రెడ్ బార్డర్ హైలైట్, అసలు సూపర్ శారీ. చూడండి ఎంత బాగుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టి బుట్టి చాలా బాగుంది. వీవింగ్లో నీట్గా వర్త్. పళ్ళు వచ్చేసి ఇలా
షాపింగ్ చేసేటప్పుడు నిన్నే పిలుస్తాం.
ఇలా ఎల్బో పెట్టేసుకోవచ్చు. బార్డర్ లెంత్ కింది బార్డర్ ఇలా, పై బార్డర్ ఇలా, పళ్ళు ఇది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటీ అండి. ఇది శారీ మొత్తం బూట. ఈ పట్టు గద్వాలండి. శారీ మొత్తం వివింగ్ బూటా, చెక్స్ వస్తుంది శారీ. బార్డర్ వచ్చేసి డబుల్ బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు వచ్చేసి వీవింగ్ మొత్తం ఇలా వస్తుంది, గోల్డ్ వీవింగ్ మొత్తం. ఇది బ్లౌజ్. సెవెన్ ఫైవ్ వస్తుందండి.
Seven five.
ఇందులో కలర్స్ అండి, కలర్స్ చాలా ఉన్నాయి కలర్స్. ఇందులో గ్యాప్ బార్డర్ అయినా ఇదైనా సేమ్ ప్రైస్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి. మేము ప్రజెంట్ ఎయిట్ ఫైవ్ అమ్ముతున్నాము. కాకపోతే శారీస్ సేలింగ్ ఎక్కువ ఉండాలనే కాన్సెప్ట్తోని ప్రైస్ తక్కువ ఇస్తున్నామండి. ఈ కలర్ న్యూ కలర్ అండి, సిల్వర్ వస్తుంది ఇందులో. ఇందులో అయితే గోల్డ్ వస్తుంది. ఇది సిల్వర్ లేటెస్ట్ కొత్తది. కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి మీకు. ఇది ప్లేన్ వచ్చి కూడా అదే ప్రైస్ వస్తుందండి. ప్లేన్ వచ్చి గోల్డ్ బూటా, border same, two side border, పైకి వచ్చి షార్ట్ ఇలా వస్తుంది. శారీ మొత్తం వీవింగ్ గోల్డ్ బూటా వస్తుంది. ఈ ఐటెంలో కలర్స్ ఉన్నాయి, ఇందులో గ్యాప్ బోర్డర్లో కలర్స్ ఉన్నాయి, ఇది సిల్వర్ వచ్చి ఇందులో కలర్స్ ఉన్నాయి, చెక్స్లో కలర్స్ ఉన్నాయి.